అమ్మా శృతి, ఇక్కడ ఏం జరిగిందో నీకు తెలీదు అని సత్యం అంటుంటే, ఏమైనా జరగనివ్వండి అంకుల్, నాకు అనవసరం, కానీ ఒక రౌడీలాగా మా నాన్న మీద పడి కొడతాడా, ఇంతమంది ముందు మా నాన్న పరువు తీస్తాడా అని చెప్పి శృతి అడుగుతుంటే, ఇక శోభ, అసలు ఆయన వయసు వయసుకు కూడా గౌరవం ఇవ్వకుండా కొడతావా, అసలు ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి శోభ అడుగుతుంటే, ఇక బాలు, వయసా, చెట్టుకి వస్తుంది, బర్రెకి వస్తుంది, పందికి కూడా వయసు వస్తుంది. మా నాన్న ఎంత నీట్గా చెప్తున్నాడో ఇందాక నుంచి, అయినా సరే ఈ మనిషి అసలు వింటున్నాడా? ఎంత దిగజారిపోయి అన్ని మాటలు అంటున్నారు, అయినా సరే మీకు ఎవరికి కనిపించట్లేదా అని బాలు అంటాడు. ఇంతవరకు నా వల్ల గొడవ జరగకూడదని చాలా సైలెంట్గా ఉన్నాను. ఇప్పుడు దాకా మీరు రెచ్చగొట్టని సైలెంట్గా ఉన్నాను. నాకు తెలిసి నన్ను రెచ్చగొట్టడానికి మనుషులు పురమాయించుకుని కూడా మీరే అని చెప్పేసి బాలు అంటుంటే, ఏంటి చేసిన తప్పంతా మీరు చేసి ఇప్పుడు నా మీద గెంటుతున్నారా, చేసిందంతా మీరు చేసి ఇప్పుడు నన్ను అంటున్నారా అని చెప్పేసి శృతి వాళ్ళ నాన్న అంటాడు. అన్నయ్య నువ్వు కొంచెం సైలెంట్గా ఉండు, అయినా శృతి వాళ్ళ నాన్న మీద చేయి చేసుకున్నంత పెద్ద పరిస్థితి ఏమొచ్చింది, నువ్వు మెల్లగా మాట్లాడొచ్చు కదా, ఎందుకంత గట్టిగా అరిచి మాట్లాడుతున్నావు అని చెప్పేసి రవి అంటుంటే, రే నువ్వు ఉండరా, ఇక్కడ ఏం జరిగిందో నీకు తెలీదు, అదే నీకు తెలిస్తే నువ్వే చెప్పు తీసుకుని కొడతావు పెద్ద మనిషిని అని చెప్పేసి అయితే బాలు అంటాడు. చూడు రవి, మీ అన్నయ్య గురించి నాకు తెలీదా, కొంచెం కూడా మా నాన్న మీద రెస్పెక్ట్ లేకుండా కొట్టి రౌజీ రౌడీజం చేస్తున్నాడు అని శృతి అంటుంటే, ఇంకా అప్పుడు ప్రభావతి, ఇందుకేనండి ఇందుకే నేను చెప్పాను వాడిని తీసుకువస్తే దెదరపుగుట్టు ఏదో ఎప్పుడొకప్పుడు గొడవ చేసి మొత్తం ఫంక్షన్ నాశనం చేస్తాడని చెప్పాను. అయినా మీరు ఎవరు నా మాట వినకుండా వీడిని ఇక్కడికి తీసుకువచ్చారు, ఇప్పుడు చూసారా ఎంత పెద్ద గొడవ చేశాడో అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, ఇంకా సత్యం, ఇంకా చాలా ఆపుతావా నువ్వు, ఇక్కడ జరిగిన గొడవ అంతా చూసి మళ్ళీ వాళ్ళకే సపోర్ట్ చేస్తావేంటి నువ్వు, వాడు ఎంతసేపు ఓపికగా ఉన్నాడు, ఆ పెద్ద మనిషి ఎన్ని మాటలు అంటున్నా సరే బాలు ఏమన్నా మాట్లాడా, రెచ్చగొట్టే మాటలని మాట్లాడాడు కాబట్టి వాడు కొట్టాడు అని చెప్పి సత్యం అంటాడు. అవునండి, ఆయన కల్లారా చూసారని చెప్పేసి అంటున్నారు, మీరేమో కాదంటున్నారు. మాటలతో పోయేదానికి మీద పడి కొట్టాలా, కొంచెం మనుషుల్లా ప్రవర్తించచ్చు కదా అని ప్రభావతి అంటుంటే, నాన్న అమ్మని మాట్లాడొద్దని చెప్పు, ఒక కొడుకుని కోడల్ని భర్తని ఎన్ని మాట్లాడుతున్నా సరే ఒక్క మాట కూడా ఆ మనిషి మాట్లాడలేదు, నన్ను విమర్శించే హక్కు తనకి లేదని చెప్పు నాన్న. అన్నయ్య నువ్వు ఊరుకో అన్నయ్య, ఏ జరిగినా సరే ఇంత పెద్ద ఇంతమంది ముందు నువ్వు ఆ పెద్ద ఆయన్ని కొట్టడం కరెక్ట్ కాదు అని చెప్పేసి రవి అంటాడు. నువ్వు నీకు తెలీదురా, నువ్వు ఊరుకో, ఇలాంటి పెద్ద మనిషి సంస్కారం లేని ఫంక్షన్లకి ఇంకా జీవితంలో మేము ఎప్పటికీ రాము అని చెప్పేసి మీనా చేతిలో ఉన్న చైన్ తీసుకొచ్చి మీనా చేతిలో ఉన్న చైన్ తీసుకుని శృతి వాళ్ళ నాన్న ముఖం మీద వేసేసి ఇంకా బాలు మీనా ఫంక్షన్ నుంచి వెళ్ళిపోతారు. ఇక దొరికిందే ఛాన్స్ అని చెప్పేసి శోభ అయితే శృతిని రెచ్చగొడుతుంది. ఏంటి ఇది, ఇప్పుడు ఇంత జరిగి మీ నాన్నని కొట్టినా సరే నువ్వు ఆ ఇంటికి వెళ్తావా? నిన్ను కనడమే ఆయన చేసిన తప్ప, ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నావు, అయినా సర్లే చిన్నపిల్ల ఇంకా అని చెప్పేసి ఒప్పుకున్నా సరే ఇంత గొడవ చేస్తాడా? చివరికి ఆయనకి నువ్వు ఇచ్చే మరేది ఇదేనా, మీ నాన్నని కొడితే వాళ్ళ ఇంటికి వెళ్తావా అని చెప్పేసి శోభ అడుగుతుంటే, ఏమండి ఇప్పుడు బాలుకి ఇక్కడికి జరిగిన గొడవకి శృతి కాపురానికి అసలు ఏమైనా సంబంధం ఉందా అని చెప్పేసి సత్యం అడుగుతాడు. అమ్మా శృతి, అలాంటి క్రిమినల్స్ ఉన్న చోటికి నిన్ను పంపనమ్మా నేను, అసలు నో వే అని చెప్పేసి అయితే శృతి వాళ్ళ నాన్న అంటాడు.
అసలు ఈ గొడవకి కాపురానికి పంపడానికి అసలు పద్ధతి కాదండి. ఆవేశం తగ్గించుకుని కొంచెం ఆలోచించండి, కొంచెం చూసుకుని శృతిని మా ఇంటికి పంపించండి అని చెప్పి సత్యం అడుగుతాడు. శృతి మీ నాన్నని కొట్టినా నువ్వు బాలు వాళ్ళ ఇంటికి వెళ్తానంటే వెళ్ళు, అప్పుడు ఆ రౌడీకి నీకు అసలు తేడానే ఉండదు అని చెప్పేసి శోభ అంటుంది. అమ్మ శృతి, నువ్వు ఈ గొడవను సీరియస్గా తీసుకోకమ్మా, ఇంటికి వెళ్ళాక నేను వాడి గడ్డి పెడతాను కదా, కొంచెం నువ్వు రామ్మా, అలా విడివిడిగా ఉంటే బాగోదమ్మా అని చెప్పేసి ప్రభావతి చెప్తుంది. రే రవి, కొంచెం నువ్వన్నా శృతిని సర్ది చెప్పి తీసుకురారా, చెప్పరా అని చెప్పేసి ప్రభావతి అంటుంటే సరేనమ్మా అని చెప్పి రవి దగ్గరికి రాబోతుంటే శృతి ఇంకా కోపంగా చూసి తన రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. రే నువ్వు ఇక్కడే, అమ్మాయికి కొంచెం ఫీల్ అయినట్టుంది, నువ్వు ఇక్కడే ఉండి సర్ది చెప్పి తీసుకురా శృతిని అని చెప్పి సత్యం అంటుంటే, మీరందరూ లేకుండా నేను ఎలా సర్ది చెప్తాను నాన్న, ఇందులో నీ తప్పేం లేదు కదరా, బాలు చేసిన గొడవకి నువ్వేం చేస్తావు, వెళ్ళు సర్ది చెప్పు అని చెప్పి సత్యం అంటాడు. సరే నాన్న అని చెప్పి రవి కూడా శృతి దగ్గరికి వెళ్తాడు. నాన్న రవి తీసుకొస్తాడులే శృతిని కన్విన్స్ చేసి మనం వెళ్దాం పదండి అని చెప్పేసి ఇంకా మనోజ్ అంటాడు. అనవసరంగా అమాయకురాలి మీద నింద వేశారు, కట్టుకున్న భార్య మీద నింద వేస్తే ఏ భర్త ఊరుకోడు. అయినా వాడు చాలాసేపు ఓపిక పట్టి కూర్చున్నాడు. ఆ గొడవకి శృతిని కాపురానికి పంపకపోవడానికి అసలు సంబంధమే లేదు, ఆలోచించుకోండి, మీ అమ్మాయి కాపురాన్ని మీరే చెడగొట్టుకోకండి అని చెప్పేసి కామాక్షి అంటుంది. ఏం చేయాలో మాకు తెలుసు, మా కూతుర్ని ఎక్కడ ఉంచాలో కూడా మాకు తెలుసు, ఇంకా మీరు బయలుదేరొచ్చు అని చెప్పేసి అయితే శోభ అంటుంది. ఇక కామాక్షి వాళ్ళ ఆయన కొంచెం మీ కూతుర్ని నచ్చ చెప్పి పంపించండి అని చెప్పేసి అయితే అంటాడు. ఇంకా సత్యం వాళ్ళందరూ ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇంకా రోహిణి విద్య అయితే అమ్మయ్య బాలు వల్ల నీ ప్రాబ్లం సాల్వ్ అయింది, ఇంకే టెన్షన్ ఉండదు పదా అని చెప్పేసి మాట్లాడుకుంటూ వెళ్ళిపోతారు ఇంటికి. ఇంటికి వచ్చేసాక ఇంకా మనోజ్ అయితే అమ్మ ఫంక్షన్లో అసలు భోంచేయడానికి కుదరలేదు, నేను ఏదైనా ఆర్డర్ చేసుకుంటాను ఆకలి వేస్తుందని అంటుంటే, రే నోరు మూసుకోరా, ఇంత గొడవ జరుగుతుంటే నీకు ఇంకా ఆకలి కావాల్సి వచ్చిందా అని చెప్పేసి ప్రభావతి అంటుంది. ఆకలి వేయకపోతే తినకుండా ఎలా ఉంటాను అనుకున్నావు నువ్వు, ఇప్పుడు ఇప్పుడు గొడవ జరిగిందని చెప్పేసి నేను తినడం మానేయాలా అని చెప్పేసి అయితే మనోజ్ అంటుంటే, ఛే మీ ఎవరికి అసలు అర్థం కావట్లేదు, నేను పోతే ఏ బాధ ఉండదు అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంటే, అలా అనకండి ఆంటీ అని చెప్పేసి రోహిణి అంటుంది. లేకపోతే ఏం చేయను, బయట నా ముఖాన్ని ఎలా చూపించుకోవాలి వీడు చేసిన గొడవకి, నాకు ఓడలేమో ఇప్పుడు అక్కడే ఉండిపోయింది, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి ప్రభావతి అంటుంది. ఇక మీనా బాలు ఇంట్లోకి వచ్చాక ఆగండి ఎక్కడికి వెళ్తున్నారని ప్రభావతి అడుగుతుంటే, మా ఇంట్లోకి నేను వెళ్తున్నాను అని చెప్పేసి బాలు అంటుంటే, ఇది మీ ఇల్లు కాదు, ఈ ఇల్లు నీది కాదు, ఈ ఇల్లు నీదని ఎప్పుడు చెప్పాను నేను, నిన్ను ఎప్పటికీ క్షమించాను నేను, నేను ప్రతిసారి నేను క్షమిస్తూనే వచ్చాను అని చెప్పేసి బాలు అంటాడు. నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని ప్రభావతి అంటుంటే, అసలు ఆయన ఇంట్లోంచి ఎందుకు బయటికి వెళ్ళిపోమంటున్నారు అత్తయ్య అని మీనా అడుగుతుంటే, మీరు చేసిన గొడవకి ఇప్పుడు నా కొడుకు కోడలు ఇద్దరూ బయట ఉన్నారు, అందుకే మీరు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి ప్రభావతి అంటుంది. ఇవాళ అటో ఇటో తేలిపోవాల్సిందే అని చెప్పేసి చైర్లో కూర్చుని కోపంగా చూస్తుంది బాలుని మీనాని. ఇంకా బాలు మీనా ఏం చేయలేక పైకి వెళ్ళి బ్యాగ్స్ అయితే తెచ్చుకుంటారు. ఈ వీడియో కనుక నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.